గదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ, ఆటగద కేశవ. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, ఆటగద జననాలు, ఆటగద మరణాలు, ఆటగద జననాలు, ఆటగద మరణాలు. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో అందాలు ఆట నీకు. ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను. గెలక. ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను. ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను. ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను, మిథ్యలో ఉంచి ఆడేవు నన్ను. ఆటగదరా శివా, ఆటగద కేశవా. జర దయచేసి లొల్లి పెట్టకండి తల్లి. ఆ దేవుడు ఆటే నాటకంలో కేవలం పాత్రధారులు మాత్రమే. ఇక్కడ మనకు మిగిలేది ఏందయ్యా అంటే రెండక్షరాల జీవితం, ఒక మంచి చెడు. ఈరోజు ఆ కుమార్ కోసం మీరందరూ ఇక్కడ ఉన్నారు అంటేనే ఆ తమ్ముడు ఎంత మంచోడో, మీతోని ఎంత ప్రేమగా పలకరించేదో, మీతోని ఎంత బాధ్యతగా ఉన్నాడో మాకు అర్థమవుతా ఉన్నది. ఒక్కసారి శిరస్సు వంచి ఆ తమ్ముని గట్టిగా చప్పట్లతోని నివాళి అర్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రామ సక్కదనము నీ ముఖము, గుణములోన రామయ్య తనము, ఎందుకేస్తివి మాకు ఈ శిక్ష, ఎవరికుంది నీపై కక్ష, ఎవడు రాసెను పాడు రాత, చెరిగిపోయె నా నుదుటి గీత. నద్దునూరి ఇంటిని విడిచి మృత్యు ఒడికి చేరినవ కొడుకా, నీడలాగా తోడున్నమయ్యా, నీవు లేక నరకమీ జన్మ, కష్టమన్న బాధను నీకు తెలియకుండా సాకినమయ్యా, కలవరిస్తూ కంట నీరు తీసేటి తల్లిదండ్రి నన్న నీవు ఓదచ్చరావయ్యా. పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా, పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా. మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా, మళ్ళీ రావయ్యా
ఎన్నెలా ఎలుగులు తేవయ్యా.
పూసిన పువ్వయ్యా కుమారు పుత్తడి బొమ్మవయ్యా,
పూసిన పువ్వయ్యా కుమారు పుత్తడి బొమ్మవయ్యా.
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా,
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా.
గావురాల పంట నత్తునూరి ఇంట అలిగి సిన్నబోయెను, చిమ్మ చీకట్ల చితికేర్చెను. అలిగి సిన్నబోయెను,
చిమ్మ చీకట్ల చితికేర్చెను.
ప్రేమ గల్లా పిలుపు పేరు గల్లా రూపు అలసి నిదురపోయెను, నా కొడుకు గొంతు మూగబోయెను.
అలసి నిద్రపోయెను, నా కొడుకు గొంతు మూగబోయెను.
ఏ దైవం చేసిన మోసం, ఏ దేవుని వింత నాటకం,
ఏ దైవం చేసిన మోసం, ఏ దేవుడు వింత నాటకం.
ఎందుకయ్యా విడిసెల్లినావు, నీవు లేక రాదయ్య కొడుకు.
ఎందుకయ్యా విడిసెల్లినావు, నీవు లేక రాదయ్య కొడుకు.
గుండె గూడు చెదిరిపోయి తీసిండు నోయమ్మ చిలుకు. పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా,
పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా.
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా,
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా.
పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా,
పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా.
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా,
మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా.
తండ్రి కొడుకుల సందళ్ళు చూసి మురిసిన మా కళ్ళు, కుమారు ఏడని అంటే ఎవ్వరిని చూపించమయ్యా,
ఎవరిని చూపించమయ్యా, ఎవరిని చూపించమయ్యా.
తలుసుకోని దైవము లేదు, కొలుసుకున్న దేవుడు రాడు. మోకరిల్లి మెట్లెక్కి దిగినా కాసింతైనా దయ చూపలేదు,
కాసింతైనా దయ చూపలేదు, కాసింతైనా దయ చూపలేదు.
పెంచుకున్న ప్రేమల బంధం కాటిలోన అయ్యేను దహనం. పంచుకున్న ప్రేమల బంధం కాటిలోన అయ్యేను దహనం. వేదన చెందిన ఇంట తీసిందా నీ నిండు ప్రాణం. వేదన తీసిన తీసిందా నీ నిండు ప్రాణం. నద్దునూరి ఇంట నింపినావు కొడుక చీకటి బతుకుల సంద్రము. పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా. పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా. మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా. మళ్ళీ రావయ్యా ఎన్నెలా ఎలుగులు తేవయ్యా. రామ సక్కదనము నీ ముఖము, గుణములోన రామయ్య తనము, ఎందుకేస్తివి మాకు ఈ శిక్ష, ఎవరికుంది నీపై కక్ష,
ఎవరికుంది నీపై కక్ష, ఎవరికుంది నీపై కక్ష.
రామ సక్కదనము నీ ముఖము, గుణములోన రామయ్య తనము, ఎందుకేస్తివి మాకు ఈ శిక్ష, ఎవరికుంది నీపై కక్ష,
ఎవరికుంది నీపై కక్ష, ఎవరికుంది నీపై కక్ష.
ఎవడు రాసేనో పాడు రాత, చెరిగిపోయే నానుదుటి గీత, నద్దునూరి ఇంటిని వదిలి మృత్యు ఒడికి చేరినవ బిడ్డ, మృత్యు ఒడికి చేరినవ బిడ్డ,
మృత్యు ఒడికి చేరినవ బిడ్డ.
నీడలాగా తోడున్నవయ్యా నీవు లేక నరకటి జన్మ, నీడలాగా తోడున్నవయ్యా నీవు లేక నరకటి జన్మ. కష్టమన్న బాధలు నీకు తెలియకుండా సాగినమయ్యా. అలవరిస్తూ కంట నీరు తీసేటి తల్లిదండ్రి స్వరూప పోషాలు నగున ఓదార్చరావయ్యా. పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా.
పూసిన పువ్వయ్యా నా కొడుకు పుత్తడి బొమ్మవయ్యా.
మళ్ళీ రావయ్యా వెన్నెల ఎలుగులు తేవయ్యా.
మళ్ళీ రావయ్యా వెన్నెల వెలుగులు తేవయ్యా.
మళ్ళీ రావయ్యా వెన్నెల ఎలుగులు తేవయ్యా.
మళ్ళీ రావయ్యా వెన్నెల వెలుగులు తేవయ్యా. మళ్ళీ రావయ్యా వెన్నెల వెలుగులు తేవయ్యా.
హరిహరా.
తను ఏ లోకంలో ఉన్నా తన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా తమ్ముడు కృష్ణ.
Hello,
hello, check,
hello. నిజంగా ఈ పాటలో చెప్పినటువంటి, ఓ అవ్వ, జరసేపు ఆగు, కొద్దిగా సైలెంట్గా ఉండాలి. గావురాల పాటగా తల్లి ఒడిలో ఊగుతూ, చనుపాలను తాగుతూ ఈ సమాజం కోసం పెరిగి పెద్దవ్వాలని ఎన్నో కలలు కనేటువంటి కన్న తల్లి ప్రేమలను ఏలు పట్టుకొని నడక నేర్చినటువంటి నాన్న ఇవాళ కలలు కన్నటువంటి ఆశయాలను దూరం చేస్తూ మన నుంచి దూరమైనటువంటి కుమార్ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కుమారును స్మరిస్తూ పాడినటువంటి మా పులుకుర్తి రాజేంద్రను ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వెంటనే సైలెంట్గా కావాలి. నేలే మురువంగా వేసే నీ అడుగులు, అడిగెర మన ఇల్లు వాకిలి సరిహద్దులు. నేలే మురువంగా వేసే నీ అడుగులు, అడిగెర మన ఇల్లు వాకిలి సరిహద్దులు. కన్న ప్రేమ విలువ, కన్న ప్రేమ విలువ ఎంతని చెప్పా, కన్న ప్రేమ విలువ ఎంతని చెప్పా, కనుమూస్తేనే నిన్ను మరుచుడు తప్ప. అట్లాంటి అమ్మా నాన్నలను దూరమై ఇవాళ తోడబుట్టినటువంటి అన్నదమ్ములకు మరి తోడువాసి పోయినటువంటి కుమార్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, చుక్కల్లో సింద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు. చుక్కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు. చుక్కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు. పుట్టగానే పేరు పెట్టుకుంటే నేను పొత్తిలేసి పొట్ట వేసుకుంటే, పుట్టగానే పేరు పెట్టుకుంటే నేను పొత్తిలేసి పొట్టలేసుకుంటే, పేరు పెట్టుకుంటే ఆడుతుంటే చూసి మురిసిపోతి వాడు, పాడుతుంటే చూసి ఎగసిపోతి, ఆడుతుంటే చూసి ఎగసిపోతి వాడు, పాడుతుంటే చూసి ఎగసిపోతి. చెత్తమ్మ పుట్టమ్మ పాడన్న చెత్తమ్మ తల్లి నేనని తల్లడిల్లుతున్నా. చుక్కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
రాతలు పూతలు రాయనేసుకొని సేతగాని రోజు ఆసరైతాడని,
సేతగాని రోజు ఆసరైతాడని, సేతగాని రోజు ఆసరైతాడని.
గుండెనే తిండుగా నా మీద బండేసి రాజుల కథలతో జోలాలి పాడితి, రాజుల కథలతో జోలాలి పాడితి,
రాముల కథలతో జోలాలి పాడితి.
అమ్మ చేతుల్ల జాబిలి వైతివ కొడుకు, అందరిని విడిచి ఆకాశమైతివ కొడుకా.
చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
నీవు చల్లగుంటే మల్లయ్య స్వామికి నీరాల గుండుతో నామాలు తెస్తాను,
నీరాల గుండుతో నామాలు, నీరాల గుండుతో నామాలు.
కర్రమ్మ పోషమ్మ బోనం పటవా నిన్న కళ్ళు పోస బెల్లము వండుకుంటి,
కళ్ళు సాగ బెల్లము వండుకుంటి, కళ్ళు సాగ బెల్లము.
ఏ దేవుని దయలే పాయర కొడుకు, నన్ను దేవులాట పెట్టి పోతివిరా కొడుకా.
కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
చుక్కల్లో సింధుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
నీతోటి తిరిగిన దోస్తులు అడిగిన కుమారు ఏడా జాడలేదాని,
కుమారు జోడాన వినలేదాని, కుమారు జోడాన వినలేదాని.
నీడు కలిసిన పిల్లలు నీ జాడలేక అల్లాడుతుండేరా,
నీ జాడలేక అల్లాడుతున్నారు, నీ జాడలేక అల్లాడుతున్నారు.
నీ కొరకు పొద్దంతా వెతికిన గాని తల్లడిల్లేరా తండ్రి ప్రేమను,
అల్లడిల్లేరా తండ్రి ప్రేమను, అల్లడిల్లేరా తండ్రి ప్రేమను.
మాకు దూరమై ప్రతిరోజు నా కొడుకు, నిన్ను ప్రాణమిత్తుగా సాదుకుంటిరా కొడుకా.
కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
తోడబుట్టిన భుజము విరిగిపోయెనని అన్నదమ్ములు కుమిలి కుమిలి ఏడ్చే,
అన్నదమ్ములు కుమిలి కుమిలి ఏడ్చే, నీ అన్నదమ్ములు కుమిలి కుమిలి ఏడ్చే.
Naddunuri వంశమంతా కన్నీటితోని సాగనం పేరా,
కన్నీటితోని సాగనంపేరా, కన్నీటితోని సాగనంపేరా.
నీడు పిల్లలు అల్లాడుతుంటే కొడుకో, నిన్ను ప్రాణమిత్తుగా సాదుకుంటిరా కొడుకా.
కల్లో
చంద్రుడమ్మ నా కొడుకు,
వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
కల్లో సింధుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు.
తోడబుట్టిన తమ్ముల విడిచి ఒంటరిగా నువ్వు వెళ్ళిపోతివా, ప్రేమకు ప్రతిరూపమైన Naddunuri కుమారు ఏడంటే,
Naddunuri కుమారు ఏడంటే, Naddunuri కుమారు ఏడంటే.
ఎక్కడా నీ వెతకాలిర కొడుకు, అందరిని విడిసి ఆకాశమైతివా కొడుకా.
చుక్కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో ఎల్లినాడు, వాడొక్కడే ఎక్కడికో ఎల్లినాడు.
పుట్టగానే పేరు పెట్టుకుంటి నేను పొత్తిలేసి పొత్తలేసుకుంటి. పుట్టగానే పేరు పెట్టుకుంటి నేను పొత్తలేసి పేరు పెట్టుకుంటి. పుట్టగానే పేరు పెట్టుకుంటి నేను పొత్తిలేసి పొత్తలేసుకుంటి. పుట్టగానే పేరు పెట్టుకుంటి నేను
పుట్టగానే పేరు పెట్టుకుంటి.
జోలాలి పాడితిరా కొడుకు, నిన్ను ప్రాణమెత్తుగా సాదుకుంటిరా కొడుకా.
చుక్కల్లో చంద్రుడమ్మ నా కొడుకు, వాడొక్కడే ఎక్కడికో ఎల్లినాడు, వాడొక్కడే ఎక్కడికో ఎల్లినాడు.
వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు, వాడొక్కడే ఎక్కడికో వెళ్ళినాడు. ఇట్లా మనందరి నుంచి దూరమైనటువంటి ఇన్ని రోజులు ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉంటూ ప్రేమానురాగాలను ఆప్యాయతను పంచి మన నుంచి దూరమైనటువంటి తమ్ముడు కుమార్ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరూ కూడా, అదేవిధంగా తనతోటి చదువుకున్నటువంటి తన మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఈ వేదిక మీద అందరినీ మమేకం చేస్తూ ఈ వేదిక మీద నిలబెట్టినటువంటి ఆ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇప్పుడే విచ్చేసినటువంటి మా తమ్ముడు జూపాక శివకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తూ, చందమామ రావే అంటూ నేను ఆనాడు పాడిన పాట, గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా, అందరినీ విడిచినావా మీ అమ్మనే మరచినావా? ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు యాడవైనవు కన్న కొడుకా?
ఎక్కడున్నావురా కొడుకా?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు యాడవైనవురా కుమారు?
ఎక్కడున్నావురా కొడుకా?
నువ్వు యాడవైనవురా కొడుకా? నా ఆయుస్సు పోసుకున్నోడా, నువ్వు అందరిలో పెద్దవాడా.
ఆయుస్సు పోసుకున్నోడా, నువ్వు అందరిలో పెద్దవాడా.
ఆకలైతే అడిగేటోడా, అందరు ఆకలిని తెలుసుకున్నోడా. ఆకలైతే అడిగేటోడా, అందరు ఆకలిని తెలుసుకున్నోడా. నా పావురాల కొడుకరారా, ఒక్క ముద్ద పెడతా తిని పోరా.
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఏడపోయినావురా బిడ్డా?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు యాడవైనవురా కుమారు?
నువ్వు ఏడపోయినావురా బిడ్డా?
చందమామ రావే అంటూ నేను ఆనాడు పాడిన పాట.
చందమామ రావే అంటూ నేను ఆనాడు పాడి.